ఏపీ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. జిల్లాల పేర్ల మార్పునకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. దీనిపై అధ్యయనం చేసేందుకు 7 మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. స్థానిక ప్రజలు, ప్రజాప్రతినిధులు విజ్ఞప్తి మేరకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా భౌగోళిక పరంగా సమతుల్యతను తీసుకురావటమే కాకుండా పాలనలో మరింత సమర్థవంతంగా నిర్వహించడంలో కీలకంగా నిలవనుంది. ఏపీలో జిల్లాల పేర్ల మార్పునకు ప్రభుత్వం సిద్ధమైంది. 7 మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. జిల్లాలు, మండలాలు, గ్రామాల సరిహద్దుల పేర్లు మార్పులు చేర్పుల కోసం చర్యలు చేపట్టింది. సభ్యులుగా మంత్రులు అనగాని సత్యప్రసాద్, పొంగూరు నారాయణ, వంగలపూడి అనిత, నిమ్మల రామానాయుడు, విసి జనార్దన్ రెడ్డి, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ ఉన్నారు. దీనికి కన్వీనర్గా రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వ్యవహరిస్తారని తెలిపింది. జిల్లా రెవెన్యూ డివిజన్, మండల సరిహద్దుల మధ్య దూరాన్ని పరిగణలోకి తీసుకోవాలని, సరిహద్దులు నిర్ణయించే ముందు స్థానిక ప్రాంతం, చారిత్రక, సాంస్కృతిక నేపథ్యం పరిగణలోకి తీసుకోవాలని కేబినెట్ సబ్ కమిటీకి సూచించింది. సామాజిక, ఆర్థిక అభివృద్ధి కోసం జనాభా సంఖ్య, భౌగోళిక పరిస్థితులు పరిగణలోకి తీసుకుని సరిహద్దులు నిర్ణయించాలని ఆదేశించింది. సరిహద్దులు, పేర్లు, ప్రజాప్రతినిధులు, ప్రజల నుంచి వచ్చిన అభ్యంతరాలను పరిగణలోకి తీసుకోవాలని సూచనలు చేసింది. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని రెవెన్యూ శాఖ సీసీఐలకు ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు.